చక్రాలి సార్ గారు కీరుమడి కట్టో శమరి మలక్కు కీరుమడి కట్టో శమరి మలక్కు కట్టం కట్టే శమరి మలక్కు కల్లุมులం కాళికి మెత్తై కల్లุมులం కాళికి మెత్తై ఇంది విడయ్య తొక్కి విడయ్య ఇంది విడయ్య సంశరణం ఈ రోజు మతాదకత్వంగా అయ్యప్ప స్వాములకు అన్నప్రసాదం చేయడం జరిగింది అయ్యప్ప స్వాములకు అన్నప్రసాదం చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను ఎందుకంటే ఈ రోజులలో హిందూ ముస్లింలు గొడవలు పెట్టడం సృష్టించుతుంది దానికి భిన్నంగా ఈరోజు అయ్యప్ప స్వాములకు నేను అన్నప్రసాదం చేసి హిందూ ముస్లిం బాయి భాయ్ అని ఒక నిదానం ప్రజలకు తెలిపాలని ఈరోజు రోజు అన్నదన్న ప్రసాదం చేయడం జరిగింది